ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ కూడా సాయినాథుని దయ వలన అందరూ ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మలకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ ఎక్కువ సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఎందుకోసమో తెలుసా? గుండె గుప్పెట్లో పెట్టుకుని గుండె నిబ్బరం చేసుకుని ఈరోజు నువ్వు సందేశాన్ని అయితే వినాల్సి ఉంటుంది. ఎందుకు తెలుసా తల్లి? భయంకరమైన మోసగాడు నీ జీవితంలో ప్రవేశించాడు. డ్రామాలు కూడా ఆడుతున్నాడు. అసలు నమ్మనే వద్దమ్మా. నీతో తన చెడ్డ ఆటలన్నీ కూడా ఆడుతున్నాడు. జాగ్రత్త. నవ్వుతాడు, నటిస్తాడు, నమ్మించి మోసం చేస్తాడు. నట్టేట్లో ముంచేసి సర్వనాశనం చేసేసి వెళ్ళిపోతాడు. నీ భవిష్యత్తును, నీ జీవితాన్ని, నీ అవకాశాలను, నీ ఎదుగుదలను, నీ ఉన్నతిని, నీ ప్రశాంతతని, నీ బంధాలను అన్నింటినీ కూడా నాశనం చేసేసి వెళ్ళిపోయేదాకా కూడా వదిలిపెట్టడు. అటువంటి ఒక దుష్టుడు, దుర్మార్గుడు అయినటువంటి ఆ వ్యక్తి పేరు ఇక్కడ ఒక బుక్లో రాసి, పుస్తకంలో రాసి తీసుకొచ్చాను. ఒక్కసారి తెరిచి చూసి అతను ఎవరో కనిపెట్టి గోబ పగలగొట్టి నీ జీవితం నుంచి దూరంగా తరిమే బిడ్డ. ఈరోజు నీ సాయి నీకు ఒక్క అవకాశాన్ని కూడా ఇస్తున్నాను. ఇన్నాళ్ళు కూడా శాంతిగా ఉన్నావు బిడ్డ. నిన్ను ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా ఓర్పు, శాంతి, సహనం వహించు. నీ సాయిని చూసుకుంటానుగా అని సమాధానం చెప్పిన ఈ సాయి ఈరోజు తన గోప పగలగొట్టి నీ జీవితం నుంచి దూరంగా తరిమేయమని అంటున్నాను అంటే అతను ఎంత దుర్మార్గుడు ఒక్కసారి ఆలోచించు. అతని వల్ల నీ జీవితం ఎంత నష్టపోతుందో నువ్వే ఆలోచించు. ఎంత చిక్కుల్లో చిక్కుకుపోతున్నావో నువ్వే ఆలోచించు. కనుక ఈరోజు నీ తండ్రి చెప్తున్నటువంటి ఈ ప్రతి మాట కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి తల్లి. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త అసలే వద్దు. 24 గంటలు మాత్రమే ఉంది. ఈలోపు ఇదంతా కూడా జరిగిపోవాలి. ఆ తర్వాత నీ ఇష్టం. ఆ తర్వాత నువ్వు నిర్లక్ష్యం చేశావు, పెడచెవిన పెట్టావు అంటే నీ సాయి కూడా నీ సాయానికి రాలేను. ఇక మౌనంగా దూరంగా ఉండి చూస్తాను అంటే నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క ఘట్టాన్ని కూడా ఎంతటిదైనా సరే అవనివ్వు, మంచిది కానీ చెడు కానీ నేను జోక్యం చేసుకోలేను. ఎందుకంటే నా మాట నువ్వు నిర్లక్ష్యం పెట్టినప్పుడు నీ జీవితంలో నేను ఎందుకు జోక్యం చేసుకోవాలి బిడ్డ, జాగ్రత్త అంటూ సాయినాథుడు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. సాయినాథుని మాటల వెనుక ఎంతో అర్థం ఉంటుందని, అది చాలా పరమార్థంతో నిగూఢ అర్థంతో దాగి ఉంటుందని మన సాయినాథుని మాటలు వెనుకున్న అర్థాన్ని మనం పట్టుకోవాలి, వినాలి అంటే కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, మిస్ చేయొద్దు. చివరిదాకా చూద్దాం, విషయం ఏంటి అనేది అర్థం చేసుకుందాం. సాయినాథుని ఘట్టం మన ఎంతో ఈ ఘట్టంలో చూస్తున్నట్లయితే కనుక మరి మొదటిసారిగా మీరు చూస్తూ ఉన్నారా?
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని తప్పకుండా మీకు మీ సపోర్ట్ నాకు అందించండి. అంత మాత్రమే కాదండి, మీకు వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరి అందరూ కూడా ఒక్కసారి ఓం సాయిరామ్ అంటూ కామెంట్ అయితే కనుక చేయండి ఫ్రెండ్స్. టైప్ చేసి చూశారు అంటే కనుక బాబావారి అనుగ్రహం ఆశీస్సులు మనందరికీ కూడా ఇంకా త్వరగా దక్కుతాయి కదండి. మరి మీరందరూ కూడా నాకు హెల్ప్ చేస్తారని ఎంతో ఆశగా మిమ్మల్ని ప్రతిరోజు అడుగుతూ ఉన్నాను. ప్లీజ్ అండి, తప్పకుండా బాబావారి సందేశాలను మీరందరూ సపోర్ట్ చేసి ముందుకు తీసుకువెళ్ళవలసిన అవసరం అయితే ఇప్పుడు ఉంది. ఎందుకు అంటే ప్రస్తుత కాలంలో ఎవరు నోటికొచ్చినట్లు వాళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నారు కదా, వాళ్ళందరికీ మనం సరైన గట్టి గుణపాఠం చెప్పాలి అంటే ప్రతి ఒక్కరము కూడా సాయినాథుని చెట్టు నీడలో మనం అందరం బ్రతుకుతున్న వాళ్ళందరం ఒక్కసారి ఓం సాయిరామ్ అనే నినాదంతో వారిని త్రిప్పికొట్టవలసినటువంటి అవసరమైతే ఉంది కదా. మరి ప్రతి ఒక్కరూ కూడా నాకు హెల్ప్ చేసి సపోర్ట్ చేయండి. బాబావారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. మరి సాయినాథుని సందేశం వెంటనే తెలుసుకుందామండి. తల్లి, ఈరోజు సందేశం మాత్రం నువ్వు ఒంటరిగా మాత్రమే వినాలి తల్లి. అత్యంత ప్రశాంతంగా మనసును కేంద్రీకరించి ఉన్నప్పుడు మాత్రమే నా మాటలను విను బిడ్డ. ఎందుకు అంటే కనుక ఈరోజు నేను నీ ముందు ఒక అటువంటి అత్యంత రహస్యమైనటువంటి లోతైన సత్యాన్ని బయట పెట్టబోతున్నాను. దాన్ని నువ్వు అసలు ఊహించను కూడా ఊహించలేవు. ఏంటి అంటే కనుక సంపూర్ణ ఆశ్చర్యంలో దిగ్భ్రాంతిలో పడిపోతావు. అవును బిడ్డ, ఈ సమాచారం కేవలం నీకోసం మాత్రమే తీసుకొచ్చాను. నీకు మాత్రమే చెప్పాలి అని నేను అనుకున్నాను కనుకనే. మరి ఎందుకు అంటే ఎంతమంది సాయి బిడ్డలు ఉన్నారు కదా, దీన్ని నువ్వు వింటున్నావు చూస్తున్నావు అంటే నీ సాయి ఆశీస్సులు నీ మీద ఉన్నాయిగా. మరి సాయి నీకోసం మాత్రమే తీసుకొచ్చాను కనుక నీపై శత్రుత్వం, కోపం, పగ పెంచుకుని తెలివి కోల్పోయిన పిచ్చివాడిలాగా ప్రవర్తిస్తున్న ఒక చాలా ప్రమాదకరమైనటువంటి దుష్ట మనసు ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఇప్పుడు కూడా నీ అత్యంత ఆత్మీయుల్లో, నీ దగ్గర బంధువుల్లో ఒకరిలా చాలా నమ్మకంగా నటిస్తూ చలామణి అవుతున్నాడు. కానీ అతను రహస్యంగా చెడ్డ ఆలోచనలతో లోపల లోపల నీకు వ్యతిరేకంగా దారుణమైన కుట్రలు పన్నాగాలు పండుతున్నాడు. అతను ఎందుకు ఇలా చేస్తున్నాడు, దేనికోసం అలా చేస్తున్నాడు, అసలు అంత పగ ఏంటి, అంత కసి నీ మీద ఏంటి, ఆ వ్యక్తికి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే జరగబోయేది నీ కళ్ళారా నువ్వే చూస్తావు. అతని మనసులో మోసం అనగా వంచన, కపటం, దొంగబుద్ధి, ద్రోహం, వెన్నుపోటు వంటి దుర్గుణాలన్నీ నిండి ఉన్నాయి. బిడ్డ, నీతో భయంకరమైన అత్యంత తీవ్రమైన శత్రుత్వం చేస్తున్నాడు.
కారణే దారుణమైనటువంటి భయంకరమైనటువంటి అసలు తెలియడం లేదు, నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు నీ జీవితానికి పూర్తిగా దూరంగా నీకు తెలియని అజ్ఞానంలో నువ్వు ఉన్నావు. ఎందుకని అంటే ఈ రహస్యము మరియు ఈ దైవిక న్యాయం అయితే ఇప్పుడు నీకు ఒక సమతుల్యత, ఒక నిజాయితీకి ప్రత్యేకతగా ఉండబోతూ ఉంది. ఇది నీ సాయి దర్బార్లో జరుగుతున్న తీర్పు. ఇది ఇక్కడ ఎప్పుడూ కూడా నీతి నిజాయితీకి మాత్రమే పెద్దపీట వేయబడుతుంది. అద్భుతమైన అత్యంత శక్తివంతమైన దైవ యోగంలో ఉంది. ఆ కారణంగా నువ్వు పూర్తిగా తెలియకుండా ఉన్న ఒక గొప్ప అతి రహస్యమైన విషయాన్ని సాయి శక్తి బయటికి తీస్తోంది. ఆ దైవ సంయోగం కేవలం 24 గంటలు మాత్రమే ఉంటుంది. తల్లి, దయచేసి ఈ లోపు ఈ ప్రత్యేక సందేశాన్ని నువ్వు మాత్రం నిర్లక్ష్యం చేయకు, తేలికగా తీసుకోకు. ఎందుకంటే అది నీ జీవితానికి ఒక గొప్ప వరం, దైవ రక్షణ లాంటిది. ఇది నీకు తప్పకుండా ఒక శక్తివంతమైన హెచ్చరికని ఇస్తుంది. నీకు ఇంకా ఎక్కువ సమయం అయితే లేదని గుర్తుపెట్టుకో బిడ్డ. ఆధ్యాత్మికంగా, లౌకికంగా చాలా అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండాలి. నీ కష్టాలకు అసలు కారణం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఆ వ్యక్తి యొక్క దారుణమైన నమ్మకాన్ని ఉల్లంఘించిన చర్యలను నువ్వు నీ కళ్ళతో చూస్తే నీ కళ్ళల్లో కూడా బాధతో, ఆవేదనతో నిండిన వేడి కన్నీళ్లు ఉప్పెనలాగా పొంగుతాయి బిడ్డ. ఎందుకంటే నువ్వు ఎవరినైతే చాలా ఎక్కువగా గుడ్డిగా నమ్మావో, ఎవరినైతే నువ్వు దేవుడితో సమానంగా భావించి వారికి చాలా గొప్ప గౌరవాన్ని, ఉన్నత స్థానాన్ని ఇచ్చావో, వారే నీ జీవితంలో జరుగుతున్న ప్రతి సమస్యకు, ప్రతి తీవ్రమైన కష్టానికి కారణమైన ఒకే ఒక శత్రువు అని నీవు ఎప్పటికైనా సరే తెలియదు, నువ్వు కనిపెట్టలేకపోతున్నావు. అతను నీకు తీరని, పూడ్చలేని ఆర్థిక నష్టాన్ని, వ్యక్తిగత నష్టాన్ని కూడా చాలా చేశాడు. నీ అభివృద్ధిని, నీ అద్భుతమైన పురోగతిని అనేక మంచి మార్గాల్లో బలవంతంగా దోచుకున్నాడు. వాటిని బలవంతంగా అడ్డుకుని నిలిపివేశాడు కూడా. అంటే ఏదో ఒక విధంగా చెప్పాలి అంటే అతను లోపల నీ పట్ల మోసము, చెడ్డ ఆలోచనలు పెంచుకుంటూ నీలో కొత్త నాటకాలు, డ్రామాలు ఆడుతున్నాడు. అందులో అతను చాలా విజయవంతంగా ఒక చెడ్డ ఆటను కూడా ఆడాడు. కానీ ఇప్పుడు అతని స్వేచ్ఛా పోకడలు, దారుణమైన చెడ్డ పనులు ఇక్కడితో పూర్తిగా ఆగిపోతాయి, అంతమైపోతాయి. అతను నీ జీవితానికి ఎంత హాని, అపకారం చేశాడో దానికి అతను ఒక్కొక్కటిగా తగిన శిక్షను అనుభవించవలసిన సమయం అయితే వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు అతను నీ సాయి యొక్క దైవశక్తి వలలో చిక్కుకున్నాడు. అతను శక్తివంతమైన పట్టులు, పవిత్రమైన దివ్య కవచంలో చిక్కుకుపోయాడు. అంటే ఈరోజు అతని పతనం ఖాయం. అతని దుష్టమైన శ్వాస గొంతులోనే అకస్మాత్తుగా ఆగిపోతుంది. అంతే మాత్రమే కాదు, నీకు పూర్తిగా సకాలంలో న్యాయం జరుగుతుంది. నువ్వు ఎంత సుఖమైన పనిని వదిలివేయవలసి వచ్చినా రెండో ఆలోచన లేకుండా నిస్సంకోచంగా వదిలేయి బిడ్డా. ఎందుకంటే ఇటువంటి దైవ శుభవార్త నీ జీవితంలో చాలా అద్భుతమైనటువంటి సరైన సమయంలోనే సాయిని పంపిస్తాను. ఇది నీకు నీ మనసుకు చాలా గొప్ప లోతైన ఒక సత్యాన్ని కూడా చూపిస్తుంది. మరి నీ జీవితానికి దివ్యమైన వెలుగుతో, మహోన్నతమైన శక్తితో నింపుతుంది. అందుకే నా ప్రతి మాటను కూడా చుట్టూ ఎవరూ లేని చోట మాత్రమే కూర్చుని విను.
బిడ్డ, ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడడానికి ప్రయత్నించు. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ ప్రపంచంలో శత్రువులు ఏ రూపంలోనైనా ఎవరైనా కావచ్చు, ఉంటారు. అందుకే ఈరోజు నీ అతి ముఖ్యమైన చాలా కాలంగా ఆగిపోయిన పని కూడా నెరవేరుతుంది. చూడమ్మా, నేను నీతో ఒక కఠినమైన సత్యాన్ని కూడా చెప్పబోతున్నాను తల్లి. దాన్ని నువ్వు అత్యంత శ్రద్ధగా ఏకాగ్రతతో వినాల్సిందే. ఎందుకంటే ఇది నీ జీవితపు అత్యద్భుతమైనటువంటి గమనాన్ని మార్చే ఒక విషయం, అద్భుతమైన నీ జీవితాన్ని మార్చడానికి గల సంబంధించినటువంటి ఒక విషయం. నువ్వు చాలాసార్లు నీ మనసులో అనుకుని ఉంటావు, ఏమని? నేను ఏ గొప్ప ప్రణాళిక చేసినా, నేను ముందుకు వెళ్ళాలని అనుకున్నా, నా కష్టము శ్రమ అత్యంత నిజాయితీగా పవిత్రంగా ఉన్నప్పటికీ కూడా ఎందుకు బాబా విజయం సాధించలేకపోతున్నాను? ఎందుకు ఇక్కడే ఆగిపోతున్నాను? ఎందుకు ఉన్న చోటనే ఉండిపోతున్నాను? ఎందుకు రవ్వంతా కూడా ముందుకు కదలలేకపోతున్నాను? నా మార్గంలో అడ్డంకులు ఆటంకాలు ఎందుకు వస్తున్నాయి? తండ్రి, నా ప్రణాళికను ఎవరో రహస్యంగా విని నాకంటే ముందుగా చెడుగా వాడుకుని నాశనం చేస్తున్నారు. నన్ను ఇంత కష్టాల్లోకి, దారుణమైన దుస్థితిలోకి ఎవరు నెట్టేస్తున్నారు? నేను శాంతిగా సుఖంగా జీవించలేకపోతున్నాను. ఇటువంటి క్లిష్టమైన గందరగోళ పరిస్థితిని ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొన్నావు. ఎదుర్కొన్న రోజు నీ సాయితో ఇలా మొరపెట్టుకున్నావు, ఎందుకు తండ్రి నా జీవితం ఇలా ఆగిపోతుంది అని కదా. చాలాసార్లు డబ్బు, ఆర్థిక పరిస్థితి విషయాల్లో కూడా పరిస్థితి దారుణంగా అదుపు తప్పి మారి ఉంది. బిడ్డ, చాలాసార్లు నువ్వు ఎంతో కష్టపడి పూర్తి చేసిన పని కూడా అకస్మాత్తుగా ఊహించని విధంగా చెడిపోయి ఆగిపోయింది. ప్రతికూల అశుభ మార్పులన్నీ నిన్ను అత్యంత కలవరబెట్టి నిస్సత్తువు నిండా నిరాశలో మునిగిలా చేశాయి కదూ. ఎందుకంటే నువ్వు పూర్తిగా నిజాయితీగా, ధర్మబద్ధంగా, స్వచ్ఛమైన పవిత్రమైన మనసుతో పనిచేశావు. ఈ సత్యం నాకు పూర్తిగా తెలుసు తల్లి. అయితే నీ శ్రమ సఫలం కావడానికి గల అసలు కారణం, అత్యంత గోప్యమైన కారణం ఈ రోజు వరకు నీకు తెలియదు. దాని కారణంగానే నువ్వు విశ్రమించకుండా కూడా రాత్రి పవళ్ళు కూడా కష్టపడడానికి ప్రయత్నించేదానివి. మళ్ళీ ఒక కొత్త సాధారణమైన ప్రయత్నంలో నిమగ్నమయ్యేదానివి. అంత మాత్రమే కాదు, ఒకరోజు నా కోసం కూడా మంచి సమయం తప్పకుండా వస్తుంది. నా సాయి తండ్రి ఆ సమయాన్ని తీసుకువస్తారు. నేను కూడా శ్రేయస్సు అదృష్టాన్ని చూడవలసి ఉంటుంది. ఎందుకంటే నేను నిరంతరం కఠోర ప్రయత్నం చేస్తున్నాను కనుకనే నా సాయి అనుగ్రహం నా మీద ఉంది. కనుకనే నా పడవను తప్పకుండా విజయం తీరువైపు నడిపిస్తారు నా సాయి అని చెప్పి నువ్వు అచంచలమైనటువంటి విశ్వాసంతో పట్టుదలతో ఆలోచించేదానివి. కానీ ఈ రోజుకి ముందు నీతో అటువంటి దారుణమైన మార్పు ఇంతవరకు జరగలేదు.
మరి నీకు కొన్నిసార్లు కూడా సాయిపై కూడా కోపం వచ్చింది కదూ, సాయి నా మొర ఎందుకు వినడం లేదు అని. అందుకే కోపం వచ్చేది కూడా. కానీ విచిత్రమైన ప్రతికూల సంఘటనలన్నిటికీ కారణం నీకు తెలియని వేరే ఒక దుష్ట శక్తి ఉంటుంది తల్లి. రాబోయే 24 గంటల్లో నీ జీవితం నిజంగా దివ్యమైన ప్రకాశంతో నిండిపోతుంది. మరి నీకు ప్రతి భయంకరమైన విపత్తు నుండి కూడా విముక్తి, అద్భుతమైనటువంటి ఉపశమనం లభించబోతోంది. ఇప్పుడు నువ్వు నీ అంతర్దృష్టిని కళ్ళు, వివేక కళ్ళు తెరిచి చూడు తల్లి. చూడగానే నీకు, ఎందుకంటే తాయి ఎప్పుడంటే నువ్వు తప్పు చేయడు. మానవ రూపంలో ఉన్న ద్రోహి ఆ మనిషి ఇప్పుడు నీ ముందు మోకరిల్లి తల వంచి పడిపోవాల్సిందే. అతని కన్నీరు పెట్టుకుని ఏడవలసి ఉంటుంది. నీ ముందు చేతులు జోడించి క్షమాపణ అడగవలసి ఉంటుంది. ఎందుకంటే సాయి ఇప్పుడు అతనిపై అంత శక్తివంతమైన, అత్యంత తీవ్రమైన అభినేత అనగా దైవశిక్ష వేస్తాడు. అతని ప్రపంచం మొత్తం నాశనం అయిపోతుంది. అతని దుష్టకార్యాలు పరంపర గొంతులు ఆకస్మికంగా ఆగిపోతుంది. నువ్వు సరిగ్గానే విన్నావు బిడ్డ, నీ సాయి సరిగ్గానే చెప్తున్నాను. ఎందుకంటే నేను చెప్పాను కదా, ఇది సాయి లిఖితం, దైవిక లిఖితం, శాశ్వత నియమం. ఇది ఎవరు కూడా ఇతరులు నాశనం చేయాలని, పతనం చేయాలని కోరుకుంటారు. వారు ఏదో ఒక రోజు స్వయంగా అంతకు మించిన నాశనానికి, పతనానికి గురి కావాల్సిందే. ఎందుకంటే ఇది సత్యం, నిత్య సత్యం. ఇది సాయి దర్బార్లో కొంచెం ఆలస్యం కావచ్చునేమో, కానీ అన్యాయం అయితే జరగదు బిడ్డ. అయినా ఒకరోజు నిన్ను భయంకరమైన ఆపద నుంచి దూరం చేశాను. కొంచెం ఆలస్యం అవుతుంది, అంత మాత్రమే కాదు. ఇప్పుడు నీ అద్భుతమైన శుభ సమయం మొదలైంది. ఈ సమయంలో తీవ్రమైన అసాధారణమైన నష్టం కూడా నీకు కలిగించవచ్చు కొందరు వ్యక్తులు. నీ వృత్తి రంగంలో, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో, పని రంగంలో ఏదైనా సరే రకమైనటువంటి సామర్థ్యాన్ని, అద్భుతమైన లాభాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నువ్వు ప్రయత్నిస్తూ ఉంటే అందులో నీకు నష్టం కలిగేలాగా చేయొచ్చు. కానీ నష్టం అతడు అప్పుడే చేయగలడు. ఎందుకంటే ఎప్పుడు నువ్వు అతనికి అవకాశం ఇస్తావో అప్పుడు అతను నిన్ను ఏదైనా చేయగలడు. ఏదైనా పనిని ఇతరులపై పూర్తిగా ఆధారపడి వదిలిపెట్టే వెళ్తావు. ఆ సమయంలో నువ్వు ఎక్కడైనా ఉద్యోగం చేస్తుంటే నువ్వు ఈ సమయంలో ఈ ఉద్యోగంలో అంత శ్రద్ధ, పూర్తి దృష్టి పెట్టడం ఎంతో అవసరం. నువ్వు నీ పని సమయానికి స్వయంగా నిజాయితీగా చేస్తూ ఉండాలి. బిడ్డ, ఎవరి మీద కూడా నీ పని వదిలిపెట్టకు. అక్కడ నీకు లాభం కాదు, నష్టమే జరుగుతుంది. అంత మాత్రమే కాదు, నీ బాధ్యత ఏదైతే ఉందో అది నీపై ఆఫీసర్లు, పై ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, నీకు ఏదైనా ఒక పెద్ద పని ఇచ్చినా, నీ బాస్ నీకు ఏదైనా ముఖ్యమైన బాధ్యత ఇచ్చినా దాన్ని నువ్వు బాధ్యతగా, నిజాయితీగా, పూర్తి అంకిత భావంతో నెరవేర్చడానికి తప్పకుండా ప్రయత్నించు. మరి నీ పనిపై నీకు ఏకాగ్రత, లోతైన దృష్టి ఉండాలి. లేకపోతే నువ్వు ఏదైనా చిన్న తప్పు చేస్తే ఎక్కడో ఒక చోట నువ్వు నీ విలువైన ఉద్యోగాన్ని నువ్వు కోల్పోవలసి వస్తుంది. మరింత శత్రువు కూడా నిజానికి ఇదే కోరుకుంటాడు.
కదా మరి. అందుకే నువ్వు నీ ప్రాణాంతకమైన పెద్ద తప్పును ఈరోజు అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకు. గోప్యత పాటించు. నువ్వు జీవితంలో ఏదైనా ముఖ్యమైన ప్రణాళిక చేస్తూ ఉంటే అది పూర్తయ్యేదాకా కూడా ఇతరులతో ఎక్కువ మాట్లాడకు. మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. దీనివల్ల నీకు అపారమైనటువంటి ఊహించని మంచి జరుగుతుంది. సమయపాలన లక్ష్యం అంటే ఏంటి? ఏ పనిలో అయినా సరే సరైన మార్గంలో, ధర్మబద్ధమైన మార్గంలో నీ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటే నువ్వు తప్పకుండా విజయవంతమవుతావు తల్లి. ఇప్పుడు తప్పుడు మార్గంలో అనవసరం విషయాలపై సమయాన్ని వెచ్చిస్తూ ఉంటే నీకు చాలా పెద్ద నష్టం జరుగుతుంది. కనుక రాబోయే 24 గంటలు ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టడం ఎంతో అవసరం తల్లి. ఇక్కడ నువ్వు చెప్పాలనుకుంటున్నది 24 గంటల సమయం ఈ యొక్క నిరీక్షణలో నీ సాయి యొక్క దివ్య కృపతో నీకు చాలా చాలా అఖండమైనటువంటి ఆనందం, అదృష్టం లభించబోతోంది. చాలా గొప్ప అత్యంత ఉజ్వలమైనటువంటి విషయాలు నీ చేతికి రాబోతున్నాయి. అవి ఈరోజు రాత్రి నిద్రను పారద్రోలి సంతోషంతో నింపుతాయి. అవి ఈ రాత్రి కలలను, కోరికలను నిజం చేస్తాయి. నీ జీవితం ఒక్కసారిగా పువ్వుల వాసన వలె అద్భుతంగా సుఖ సంతోషాలతో ప్రకాశించడం ప్రారంభిస్తుంది. నీ జీవితంలో ఏదైనా విషయం నీకు భయంకరమైన నష్టం కలిగిస్తుంటే, ఏదైనా సరే చాలా తీవ్రంగా దాన్ని నువ్వు తీసుకుని మానసిక ఒత్తిడిని అనుభవిస్తూ ఉంటే నీ ఒత్తిడి పరిస్థితులు చాలా వరకు తొలగిపోతాయి. రాబోయే మార్పు యొక్క సూచనలు ఏంటో తెలుసా? అంటే రాబోయే 24 గంటలు నీకు అకస్మాత్తుగా లోతైన శాంతి, ప్రశాంతత కలుగుతుంది. పెద్ద బరువు నీ భుజాల నుంచి దిగినట్లు అనిపిస్తుంది. ఇది సాయి రక్షణ నువ్వు పొందావు అనడానికి తొలి సంకేతం. ఉదయం లేవగానే నీవు ఆవు దర్శనం ఇవ్వడం, నీకు ఇష్టమైన నీ సాయి యొక్క చిత్రపటం గుర్తుకు రావడం, చిత్రం గుర్తుకు రావడం నీ కష్టాలు విజయవంతంగా తొలగిపోతున్నాయి అనడానికి సూచన. నీకు గతంలో నువ్వు పెట్టిన ఒక చిన్న పెట్టుబడి లేదా ఆగిపోయిన ధనం ఊహించని విధంగా నీ చేతికి రావడానికి మార్గం సుగమం అవుతుంది. అయితే సాయి దయకు తొలిమెట్టు అవుతుంది. బిడ్డ, కొన్ని దివ్యమైన అత్యవసరమైన హెచ్చరికలు కూడా ఉన్నాయమ్మా. వాటిని నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే మరి. ఎందుకంటే ఇక్కడ నీ సాయి ఇచ్చే కొన్ని గొప్ప లాభాలు కూడా ఉన్నాయిగా. వాటిని నువ్వు వివేకంతో సంపూర్ణ సద్వినియోగం చేసుకోవాలి. నీ జీవితంలో కొందరు వ్యక్తులు అటువంటి వారు ఉన్నారు. వారు తమ పాత శత్రుత్వాన్ని, పాత పగను ఎప్పటికీ మర్చిపోలేరు. కానీ వారు నీ ముందుకు వచ్చి చాలా మంచిగా, మధురంగా మాట్లాడతారు. కానీ పాత విషయాలు, పాత శత్రుత్వం వారి మనసు నుండి ఎప్పుడూ కూడా తొలగిపోవు. మరియు వారు తమ శత్రుత్వాన్ని ప్రతీకారం తీర్చుకోవడానికి జీవితంలో ఏదో ఒక తగిన బలమైన అవకాశాన్ని ఎప్పుడూ వెతుకుతూ ఉంటారు. ఏనుగు పళ్ళు తినడానికి ఒకలాగా, చూపించడానికి ఒకలాగా ఉంటాయి అంటారు కదా బిడ్డ. అదేవిధంగా జీవితంలో ప్రతి మనిషి లోపల ఒకలా, బయట ఒకలా కనిపిస్తారు.
దాన్ని నువ్వు మామూలు కళ్ళతో, సాధారణ దృష్టితో ఎప్పుడూ కూడా చూడలేవు. ఇక్కడ ఒక విచక్షణ జ్ఞానంతో సమయానికి మనుషులను గుర్తించడం నీకు చాలా అవసరం, ముఖ్యం కూడా. నువ్వు ఆ వ్యక్తులను ఆ సమయాన్ని గుర్తించకపోతే ఎక్కడో ఒక చోట ఒకరోజు దాన్ని చాలా చెడ్డ, భయంకరమైన, తీవ్రమైన ఫలిత జీవితాన్ని నువ్వు చూడవలసి ఉంటుంది. మరి రాబోయే 24 గంటల్లో నీ శత్రువులను తప్పకుండా గుర్తించి తీరాలి బిడ్డ. ఎందుకంటే కొందరు వ్యక్తులు శత్రుత్వంలో తెలివి కోల్పోయి నీ జీవితాన్ని నాశనం చేయడానికి పెద్ద భయంకరమైనటువంటి కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. మరియు ఏ మనిషి ఏ శత్రువుతోనో సరే నీకు ఏమైనా లావాదేవీ వివాదాలు జరిగి ఉంటే ఆ వ్యక్తి మేమంతా మర్చిపోయాం, అప్పుడేదో అలా జరిగిపోయింది, ఆ గొడవ అవన్నీ కూడా మేము మర్చిపోయాం అని నటిస్తూ తీయని మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉంటే ఎక్కడో ఒక చోట అతను ఏదో కొత్త ద్రోహపూరిత మార్గాన్ని ఎదుగుతున్నాడని అర్థం చేసుకో. చేతులు మురికి కాకుండా చేపను కూడా పట్టుకోవాలి అంటే మరి అలాంటి నానుడిలాగా అదే విధంగా సంఘటన నీ జీవితంలో ఈ సమయంలో జరగవచ్చు. ఎందుకు అంటే వారు నిన్ను నాశనం కూడా చేస్తారు. కానీ నీ జీవితంలో అగ్ని రాజేసేవారు వీరేనని నీకు కనీసం అనుమానం కూడా రాకుండా చేస్తారు. ఎందుకంటే మనుషులను సరిగ్గా గుర్తించడం, వారిని అంచనా వేయటం నీకు అవసరం లేదు బిడ్డ. తీపి మాటల వల్ల నువ్వు దూరంగా ఉండు. ఈ సమయంలో తీయని నమ్ముకో, ద్వేష పూరితమైన మాటలు వ్యక్తిత్వంగా ఉంటే తప్పనిసరిగా దూరంగా సురక్షితంగా ఉండు. ఎవరైతే అటువంటి మధురమైన మాటలు మాట్లాడతారో అటువంటి వ్యక్తుల నుండి నువ్వు ఎంత దూరంగా వివేకంతో ఉంటావో నీకు అంత లాభదాయకం, అంత మేలు జరుగుతుంది. మీ జీవితంలో ఎవరైనా సమస్యల అగ్నిని రాజేస్తూ ఉంటారో, మీ జీవితంలో కొందరు సమస్యల అగ్నిని అలాగే వేల మంది కూడా అట్లాంటి వాళ్ళు దొరుకుతారు. కానీ ఆర్పేందుకు మాత్రం ఒక్క సాయి మాత్రమే ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. నువ్వు ధర్మబద్ధంగా నిజాయితీగా ఉంటేనే, మరియు ప్రజలు నిన్ను తప్పుగా నిరూపించాలని ప్రయత్నిస్తూ ఉంటే కూడా ప్రజలు ఎంత చెప్పినా ఏం చేసినా కానీ సత్యమే అంతిమంగా గెలుస్తుంది. ఇక్కడ సాయి దర్బారులో నువ్వు నిజాయితీగా ఉన్న రోజు, ధర్మబద్ధంగా ఉన్న రోజు, జనాలు అందరూ కూడా నీలో ఏదో తప్పు చూపించాలని చెప్పిన రోజు కూడా, ప్రపంచమంతా ఒకటైన రోజు కూడా నీ సాయి మాత్రం ఒక్కడు ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నీ వైపు నిలుస్తాను. నువ్వు నిజాయితీగా ఉన్న రోజు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ. అందుకే ఈ ప్రపంచంలో మోసాలు, కపటాలు, నమ్మకంలో పడి ద్రోహం చేసే వ్యక్తుల నుండి ఎప్పుడు దూరంగా ఉండు. కనుక ఒక్కసారి కళ్ళు మూసుకుని మనసులో నీ సాయిని తలుచుకుని నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ పని చేసే చోట, నీ బంధువుల్లో, నీ ఆప్తుల్లో, నీ స్నేహితుల్లో ప్రతి ఒక్క చోట పరిచయమైన వారు కాని వారు అయిన వారు అందరినీ ఒక్కసారి పరీక్షించు. తల్లి, వారు వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, వారు రాకముందు ఎలా ఉంది, ఆ వ్యక్తులు వచ్చాక ఎన్ని సమస్యలు నీకు వస్తూనే ఉన్నాయి, ఉత్పన్నం అవుతూనే ఉన్నాయి, ఎంతలా నష్టపోయావు, ప్రతి ఒక్కటి కూడా ఆలోచించు. ఏ వ్యక్తి వచ్చిన తర్వాత నీ జీవితం ఏ విధంగా ఉంది నువ్వు ఆలోచించావు అంటే ఆ వ్యక్తి ఎవరో ఖచ్చితంగా నీ సాయి నీ కళ్ళ ముందు నిలుపుతాను. ఆ క్షణమే ఆ వ్యక్తిని దూరంగా తరిమేసేయి. నీ జీవితంలో ఒక్క నిమిషం కూడా ఉండనివ్వవద్దు. నీకు దొరికితే, నీకు కుదిరితే ఆధారాలతో సహా పట్టుకుని తన గోబ పగలగొట్టి తను దూరంగా పెట్టేసే బిడ్డ. ఎందుకో తెలుసా? నీ జీవితానికి మించింది ఏది కాదు. ఒక్కసారి మోసపోతే, రెండుసార్లు మోసపోతే అది పొరపాటో ఏమరపాటో వాళ్ళు కూడా తెలిసి తెలియక చేశారులే అని వదిలేయవచ్చు. కానీ అస్తమానం అదే పని కట్టుకుని మోసం చేస్తూ ఉంటే, నువ్వు మోసపోతూ ఉంటే అందులో అర్థమే లేదు బిడ్డ. కనుక జాగ్రత్త. ఒక్కసారి గుండెల నిండా ఊపిరి పీల్చుకుని కళ్ళు మూసుకుని నీ సాయిని తలచుకుని ప్రతి ఒక్కరి రూపాన్ని కూడా తెలిసిన వారి, అనుమానం వచ్చిన వారి రూపాన్ని కూడా ఊహించుకుని ఒక్కసారి గమనించు. నువ్వు నవ్వేటప్పుడు వాళ్ళ కళ్ళను చూడు. ఆ కళ్ళల్లో నిజమైన కాంతి ఉందా? ఆ కాంతి వెనుక కుట్రలు మోసాలు ఉన్నాయా? ఆ చిరునవ్వు వెనుక మోసం ఉందా? ప్రతి ఒక్కటి కూడా నీ సాయి నీకు తెలియచేస్తాను. కనుక జాగ్రత్త అంటూ సాయినాథుడు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం మన ముందుకు వచ్చారు కదండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.